హే విన్నర్స్, మీరు హోపోనోపోనో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ని మీరు ఈజీగా చూడగలరు. ఫ్రెండ్స్, హోపోనోపోనో అనేది ఒక హవైయన్ హీలింగ్ మెథడ్. దీంట్లో మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న బ్లాకేజెస్ని క్లియర్ చేస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఎన్నో suppressed emotions, suppressed memories, guilty feelings, మన భయాలు, మన ఆందోళనలు, ఇవన్నీ కూడా ఎన్నో లైఫ్ టైమ్స్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్ మెమరీలో స్టోర్ అయి ఉన్నాయి. సో హోపోనోపోనో చేస్తున్నప్పుడు ఈ సైడ్ ఎఫెక్ట్స్ని మీరు గమనిస్తుంటారు, గమనించవచ్చు, లేదా మీకు ఎప్పుడు ఈ సైడ్ ఎఫెక్ట్స్ రాకపోవచ్చు. బట్ ప్రాబబ్లీ మీకు గనక ఇలాంటివి కనిపిస్తుంటే రిమెంబర్, హీలింగ్ జరుగుతుంది అని గమనించండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే హోపోనోపోనో అనేది సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న బ్లాకేజెస్ని క్లియర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో అప్పుడప్పుడు ఏం జరుగుతుందంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఇన్నాళ్ళు డీప్గా ఉన్న హర్ట్, గిల్టీ ఫీలింగ్స్, ఫియర్స్ సడన్గా బయటికి రావడం స్టార్ట్ అవుతాయి. అండ్ సడన్గా ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నట్టు మీకు కనిపిస్తుంటుంది. హోపోనోపోనో ఇన్నాళ్ళు చేయలేదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, బట్ సడన్గా హోపోనోపోనో స్టార్ట్ చేశాను, ఫియర్స్ ఎక్కువయ్యాయి, భయాలు ఎక్కువయ్యాయి, ఇంట్లో గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు జరుగుతుండొచ్చు. ఎందుకంటే ఇన్నాళ్ళు మీరు ఏం చేశారు, దాన్ని సప్రెస్ చేసి పెట్టారు. ఆ గిల్టీ ఫీలింగ్, ఫియర్ని, ఆ రిలేషన్షిప్లో ఉన్న యాంగర్ని, ఫియర్ని ఎప్పుడైతే సప్రెస్ చేశారో బయటికి ఏమీ కనబడలేదు. It is like మీ ఇంట్లో ఉన్న ఎక్కువ చెత్త ఎప్పుడైతే మనం ఇల్లుని క్లీన్ చేస్తుంటాం, ఎప్పుడైతే కంప్లీట్గా క్లీన్ చేస్తుంటాం, సోఫా కింద, నో బీరువా కింద, అక్కడ దాగుంటుంది, ఆ చెత్త అంతా బయటకు వస్తుంది. Same thing goes with Ho'oponopono also. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the times మనం ఏదైతే సప్రెస్ చేసామో అది ఇప్పుడు బయటికి రావడం కనబడింది. సో ఇప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఓకే హీలింగ్ is happening. సడన్గా కోపం ఎక్కువ అవుతుంది, ఓకే హీలింగ్ is happening. సడన్గా టెన్షన్ ఎక్కువ అవుతుంది, okay healing is happening, healing నాలో జరుగుతుంది అని మీరు గమనించాలి. And some times physical pain కూడా స్టార్ట్ కావచ్చు. అది బ్యాక్ పెయిన్ అవ్వచ్చు, హెడేక్ అవ్వచ్చు, లేదా అనీజీగా ఫీల్ అవ్వడం అవ్వచ్చు, ఫెటిక్గా ఉండడము, లేదా అలసిపోవడము. మళ్ళీ ఇవన్నీ జరుగుతున్నాయంటే again it is a part of healing. ఎక్కువగా మీరు సైలెంట్లో ఉండడానికి ఇష్టపడతారు, ఎందుకంటే లోపల క్లీనింగ్ జరుగుతుంది కాబట్టి బాడీకి రెస్ట్ కావాలి, మీ మైండ్ కూడా రెస్ట్ కావాలి. It is like you know ఒక జ్వరం వచ్చినప్పుడు ఒక పర్సన్ ఏం చేస్తాడు, రెస్ట్ తీసుకుంటాడు. సో అది బాడీ క్లీన్ చేస్తుంటే ఇది మన సబ్ కాన్షియస్ మైండ్ని క్లీన్ చేస్తుంది. అండ్ గుర్తుంచుకోండి, సబ్ కాన్షియస్ మైండ్లో మిలియన్స్ ఆఫ్ మెమరీస్ ఎప్పుడూ ప్లే అవుతున్నాయి. దాని రిజల్టే మనకు బయట కనబడుతూ ఉంటుంది. బయట కనపడే పీపుల్, సిచ్యువేషన్స్, ఈవెంట్స్ ఏవైనా సరే సబ్ కాన్షియస్ మైండ్లో మెమరీ నుంచి అవి బయటికి వస్తున్నాయి. మరి అలాంటప్పుడు ఆ సబ్ కాన్షియస్ మెమరీస్ని క్లీన్ చేయకుంటే ఏం జరుగుతుంది, అవే కంటిన్యూస్గా రిపీట్ అవుతుంటాయి. మరి మీరు మీరు అనుకున్న లైఫ్కి వెళ్ళాలంటే ఫస్ట్ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న బ్లాకేజెస్ని క్లియర్ చేసుకోవాలి.
ఫస్ట్ హీలింగ్ జరుగుతుంది, తర్వాత మేనిఫెస్టేషన్ జరుగుతుంది. మన ఇన్నర్ వరల్డ్ ఎప్పుడైతే క్లియర్ అవుతుందో అప్పుడు అవుటర్ వరల్డ్ క్లియర్ అవుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ ఫోర్ వరల్డ్స్ని మనం గమనించాలి. ఫస్ట్ ఏంటంటే ఫిజికల్ వరల్డ్. మనం చూస్తున్న వరల్డ్లో మనకు ఎలాంటి పీపుల్ మన లైఫ్లో ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్ని మనం రోజు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, మన జాబ్, కెరియర్, మనీ ఏదైనా సరే అది ఎలా ఉంది. సో ఇది ఫిజికల్ వరల్డ్లో రావాలంటే ఫస్ట్ మన మెంటల్ వరల్డ్లో క్రియేట్ చేయాలి, ఇమోషనల్ వరల్డ్లో క్రియేట్ చేయాలి. ఇమోషనల్ వరల్డ్లో ఏమున్నాయి? పాస్ట్ హర్ట్స్, గిల్టీ ఫీలింగ్స్ ఇవే ఉన్నాయి. సో దాన్ని మనం క్లీన్ చేసుకుంటున్నాం. అందువల్ల అప్పుడప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, నేను చేయలేకపోతున్నాను, ఇది నా వల్ల కావట్లేదు అనే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. సడన్గా ప్రాబ్లమ్స్ ఎక్కువైనట్టు మీకు కనిపిస్తాయి. సడన్గా రిలేషన్షిప్లో ఇంకా ఎక్కువ ఛాలెంజెస్ ఎందుకు క్రియేట్ అవుతున్నాయి అని భయంగా ఉంటుంది. బట్ భయపడాల్సిన అవసరం లేదు, అంటే ఇదంతా కూడా హీలింగ్లో ఒక పార్ట్. సో సర్జరీ చేసినప్పుడు ఎలా ఉంటుంది? కొద్దిగా పెయిన్ఫుల్గా ఉంటుంది. బట్ ఈ తర్వాత ఏం జరుగుతుంది? There is only happiness, మీరు హెల్తీగా ఉంటారు. Same thing happens with Ho'oponopono also. So ఈ హోపోనోపోనో చేసేటప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పేషెన్స్. ఎందుకంటే ఈరోజు నేను కూర్చుంటాను రాత్రికి అండ్ రేపటి వరకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోవాలా? My dear friends, subconscious mind ఎలా ఉంటుందంటే లైక్ ఎ చైల్డ్. ఒక చైల్డ్కి మనం ఏదైనా ఒక్కసారి చెప్తే అర్థమవుతుందా? లేదు, మళ్ళీ మళ్ళీ చెప్పాలి. I'm sorry, please forgive me, thank you, I love you. And మీరు కనుక ఆథెంటిక్ హోపోనోపోనో ప్రేయర్ కనుక నేర్చుకున్నట్టయితే, ఆథెంటిక్ హోపోనోపోనోలో ఫోర్ సెట్ ప్రేయర్ గురించి, చైల్డ్ గురించి, and most important cleaning your subconscious memories, దాని గురించి నేనైతే చెప్పానో దాన్ని ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. దాన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి. Friends, two thousand twenty six రాబోతుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మిమ్మల్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ఎలా క్రియేట్ చేయాలనుకుంటున్నారు అనే క్లారిటీ కనుక ఉన్నట్టయితే ninety days challenge, ninety days super mastery challenge, super mind mastery challenge అనే ఒక ఛాలెంజ్ తీసుకోండి. If you are ready for ninety days super mind mastery challenge, ప్రతిరోజు five A M to six A M వరకు మీ మైండ్ని ఎలా ప్రోగ్రామింగ్ చేయాలి, ఛాంపియన్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఛాంపియన్స్ ఎలా ఆలోచిస్తారు, ఛాంపియన్స్ వాళ్ళ లైఫ్లో గోల్స్ ఎలా అచీవ్ చేస్తారు, ఛాంపియన్స్ యొక్క mind set, actions, physical body ఎలా ఉంటుందో అలా మీ మైండ్ని క్రియేట్ చేసుకోబోతున్నారు. సో మరి మీరు రెడీగా ఉంటే నైంటీ డేస్ ఛాలెంజ్కి రెడీ అని పెట్టండి message. So that very soon we're going to announce the program. Two thousand twenty six beginning నుంచి స్టార్ట్ అవుతుంది. సో నైంటీ డేస్ ఛాలెంజ్లో మీ మైండ్, సబ్ కాన్షియస్ మైండ్, మీ బాడీని కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ యాక్టివ్గా చేసుకోబోతున్నారు. That is my guarantee. మరి మీరు రెడీగా ఉంటే yes I'm ready for challenge అని టైప్ చేయండి. ఇక్కడ మనం హోపోనోపోనో నుంచి, విజన్ బోర్డ్ నుంచి, విజువలైజేషన్, అఫర్మేషన్స్ నుంచి ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో మీరు రెడీగా ఉంటే ఈ నైంటీ డేస్ ఛాలెంజ్కి, సూపర్ ఛాలెంజ్, సూపర్ ఛాంపియన్ ఛాలెంజ్కి, then type in the chat box, type in the comment section.
I'm ready for ninety days challenge. Yeah, very soon I'm going to announce. చాలా ప్రోగ్రామ్స్ ఈ మంత్లో నుంచి స్టార్ట్ అవుతున్నాయి. So if you are interested, most important, మీరు మీ లైఫ్ని నెక్స్ట్ లెవెల్లోకి మార్చాలనుకుంటే, మీ మైండ్ని, మీ బాడీని, మీ సబ్ కాన్షియస్ మైండ్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే you need to come for this workshop. See you soon in the workshop. Thank you so much, and till then, sorry, please forgive me. Thank you. I love you.